Hello అండి, welcome back to Kairas Kitchen. So ఇవాల్టి సేల్ వచ్చేసి ఆషాఢం సేల్ వచ్చేసి చెన్నూరు సిల్క్ శారీస్ మీద ఆషాఢం సేల్ అండి. సో ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. ఇవి వచ్చేసి కొంతమంది కలంకారీ సిల్క్ అంటారు, నెల్లూరు సిల్క్ అంటారు, విత్ నిజాం బార్డర్స్ అనమాట. అన్నీ కూడా విత్ నిజాం బార్డర్స్ అండ్ మంచి సేల్లో ఉన్నాయి అండ్ మంచి కలర్స్ అండి. నేను దగ్గరుండి ఆర్డర్ ఇచ్చి డిజైన్స్ కలర్స్ అన్నీ కూడా చెప్పి చేయించాను అనమాట. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా లాస్ట్ టైం పెట్టాను, ఎన్ని సేల్ చేసి ఉంటానో. ఇప్పటికీ ఈ శారీ గురించి ఎంక్వైరీ వస్తానే ఉంటుందండి నాకు, వాట్సాప్లో ఇంకా అడుగుతూనే ఉంటారు. సో ఈ శారీస్ చూసారా ఎంత మంచి డిజైన్, ఎంత మంచి కలర్స్. సో ఇలాంటి శారీస్ అన్నీ కూడా ఇవాళ మంచి సేల్లో ఉన్నాయన్నమాట, బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి. ఇవి వచ్చేసి మన ఒరిజినల్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుండి తెస్తామన్నమాట. ఇంకా కలంకారీస్లో వీళ్ళే టాప్ అన్నమాట. సో ఇవన్నీ కూడా pures with Nizam borders. So ఇవాళ సేల్ కూడా ఎవరు మిస్ అవ్వద్దు, ఈ వీక్ అంతా కూడా ఎవరు మిస్ అవ్వద్దు. సో నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి సేల్ ఉంటుంది. నేను ఇంకా ప్రతి వీడియో చెప్తానే ఉన్నాను, బట్ చేసుకోండి, మంచి సేల్. నిజంగా ప్యూర్స్ మీద ఆల్రెడీ చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది, బెస్ట్ ప్యూర్స్ మీద సేల్ నడుస్తుంది అనమాట. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. సో మనం ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ శారీ వచ్చేసి నేను కట్టుకున్న శారీనే అండి. సో ఇది వచ్చేసి మస్టర్డ్ మీద కలంకారీ డిజైన్ అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ చెన్నూరు సిల్క్ శారీస్ అండి, విత్ నిజాం బార్డర్స్ అనమాట. దీని గురించి అయితే నేను చెప్పక్కర్లేదు, అసలు ఎన్ని సేల్ చేశాను అండి, ఇప్పటికీ ఎంక్వైరీస్ అనమాట ఈ శారీ గురించి. చూసారా మస్టర్డ్ కలర్ ఎంత బాగుందో, అండ్ ఈ కలంకారీ డిజైన్ కూడా ఎంత ఫేమస్ అండి చెన్నూరు సిల్క్లో ఈ డిజైన్ ఎంత ఫేమస్. అండ్ అటు ఇటు మనకి వన్ సైడ్ ఏమో కాపర్ కలర్తో జెరీ బార్డర్ వస్తుంది, ఇంకో సైడ్ ఏమో కొంచెం డార్క్ షేడ్ వచ్చిందండి. ఇది వచ్చేసి ఇప్పుడు లేటెస్ట్ స్పెషల్గా ఇప్పుడు వస్తున్నాయి అనమాట. ఇంతకుముందు టూ సైడ్స్ ఒకటే కలర్ వచ్చేది, ఇప్పుడు వచ్చేసి వన్ సైడ్ ఇలా కొంచెం డల్ షేడ్లో, ఇంకో సైడ్ ఏమో కొంచెం బ్రైట్ షేడ్లో. ఇది వచ్చేసి ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ అనమాట, కొత్త డిజైన్ కొత్త బార్డర్స్తో వచ్చినాయి. సో ఇవి వచ్చేసి ఎంత బాగున్నాయో చూడ్డానికి అయితే, కట్టుకున్నా కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇవి టెంపుల్స్కి బాగుంటాయి, చిన్న చిన్న పార్టీస్కి కూడా చాలా బాగుంటాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. అసలు ఇంకా ఈ హల్దీకి అయితే ఇంకా మస్టర్డ్ కలర్ చెప్పక్కర్లేదు అనమాట. అసలు హల్దీకి స్పెషల్గా పెళ్లి కూతుర్లే కలంకారీస్లో డిజైన్ చేయించుకుంటున్నారు అనమాట. చూసుకోండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి పెద్ద పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కలర్ చూసారా ఎంత బాగుందో. మనకి శారీలో కొంచెం లైట్ బ్లూయిష్ షేడ్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్లో కూడా బేస్ వచ్చేసి కొంచెం sea green and blue mixed shade అనమాట. మంచి కలర్ అండి, చాలా బాగుంది. ఇది బ్లౌజ్. అండ్ బ్లౌజ్ కూడా అటు ఇటు జెరీ బార్డర్ ఉంటుంది అనమాట, నిజాం బార్డర్ ఇది వచ్చేసి.
ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ శారీ పన్నా ఉంటుంది. శారీ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుంది. అండ్ హైట్ 46 ఇంచ్ ఉంటుందండి. హైట్ అయితే 6 ఫీట్ హైట్ ఉన్న వాళ్ళు కూడా సరిపోతాయి. అండ్ ఈ శారీ అయితే ఎంత బాగుందో, స్పెషల్గా నన్ను ఈ శారీ ఎంతమంది అడిగారో, సో అడిగిన వాళ్ళు అందరూ చూసుకోండి. మంచి ఆఫర్లో ఉన్నాయన్నమాట శారీస్ అయితే. Pure Chennur silk sari with Nizam borders అండి. సో చూసుకుని శారీ ఎంత బాగుందో. శారీ ప్రైస్ వచ్చేసి ఆఫర్లో 1700 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట, 1700 రూపాయలు. ఈ రేట్కి అయితే మనకి ఎక్కడ ప్యూర్స్ దొరకవండి. అండ్ ప్యూర్స్ అని మీరు ఎలా కనిపెట్టచ్చు అంటే మనకి చెన్నూరు సిల్క్లో తప్పకుండా కలంకారీ డిజైన్స్ అయితే ఇవన్నీ పెయింట్ కాబట్టి ఎక్కడైనా ఇట్లా అద్దకం లాగా అక్కడక్కడ డాట్ ఉంటుంది అనమాట. ఖచ్చితంగా మీకు బార్డర్ అంతా నీట్గా ఎక్కడ ఏం లేకుండా ఉందంటే అది అస్సలు ప్యూర్ కాదండి, మిషన్ మేడే అనమాట. సో చూసుకోండి, ఇవి వచ్చేసి ఒరిజినల్ వీవర్స్ నుండి తెప్పిస్తాను నేను, ఆర్డర్ ఇచ్చి చేయించాను స్పెషల్గా ఈ కలర్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్. ఎక్కడైనా కూడా ఈ శారీస్ 1900, 2000, 2500లో సేల్ చేస్తున్నారు. మనం ఏంటంటే 1700 న్యూ స్టాక్, మొత్తం కూడా న్యూ స్టాక్ బల్క్లో ఉన్నాయి. అండ్ న్యూ స్టాక్ మీద ఆషాఢం సేల్ అండి, 1700 రూపీస్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఆల్మోస్ట్ 1600 పడింది మీకు. చూసుకోండి, శారీ అయితే చాలా బాగుంది. అన్నీ కూడా 1700 రూపీస్లో ఉన్నాయి. అండ్ ఈ ప్రైస్కి అయితే మళ్ళీ రాదు, నేనే ఇంకా ఆషాఢం తర్వాత పెట్టను ఈ ప్రైస్ అయితే. సో రెగ్యులర్ ప్రైసే పెడతాను. ఈ ప్రైస్కి అయితే ఇప్పుడే వస్తాయండి. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకుని అస్సలు లేట్ చేయొద్దు. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపాయలు, free shipping. And next sari black and grey colour కాంబినేషన్లో వచ్చింది. చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. అండ్ ప్రతి శారీ పళ్ళు ఎడ్జ్కి ట్యాసిల్స్ ఉంటాయి. సో దాన్ని బట్టి కూడా మీరు ప్యూరో కాదో తెలుసుకోవచ్చు అనమాట. ప్యూర్ చెన్నూరు సిల్క్ శారీస్ అనమాట. అటు ఇటు నిజాం బార్డర్ వచ్చి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇదిగోండి, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి గ్రే కలర్తో ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతాయండి. అండ్ ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి అండ్ ఎవరైనా టెంపుల్స్కి, జర్నీస్కి, చిన్న చిన్న పార్టీస్కి ఎంత బాగుంటాయి శారీస్ అయితే. ఇప్పుడు ట్రెండ్ అంతా కలంకారీనే. సో ఎప్పటికీ ఓల్డ్ అవ్వని ట్రెండ్, ఎప్పటి నుండో ఉందంటే అండ్ ఎప్పటికీ ఓల్డ్ అవ్వని ట్రెండ్ అనమాట. సో ఖచ్చితంగా ఒక్కటైనా మన వార్డ్రోబ్లో ఉండాల్సిందే కలంకారీస్. అండ్ చెన్నూరు సిల్క్ స్పెషల్గా చూడండి, ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్, కోరా కలర్ మీద గ్రే కలర్తో డిజైన్ అనమాట. ఎంత నీట్గా ఎంత బాగుందో. అండ్ అటు ఇటు నిజాం బార్డర్ చాలా బాగున్నాయి. నిజాం బార్డర్స్ కూడా చాలా టెంపుల్ స్టైల్లో వచ్చి ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా ఈ కలర్ కూడా చూసారా, మనకి చెన్నూరు సిల్క్లో చాలా రేర్గా దొరికిద్ది అనమాట. మంచి బ్లూ షేడ్ అండి. బ్లూ కూడా అదొక మంచి బ్లూ అనమాట. మనకి కలంకారీస్లోనే ఈ బ్లూ షేడ్ దొరికింది. అండ్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు నిజాం బార్డర్, అది కూడా టెంపుల్ స్టైల్లో నిజాం బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి లోటస్ డిజైన్తో ఫిష్ వచ్చి మధ్య మధ్యలో ఫిష్ డిజైన్ వచ్చి ఈ డిజైన్ కూడా మంచి ట్రెండింగ్లో ఉందండి. అండ్ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కలర్ ఎగ్జాక్ట్గా మనకి వీడియోలో కనిపించే కలరే అనమాట. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ పళ్ళు ఎడ్జ్లో టాజిల్స్ ఉంటాయి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా కలర్ మీద మెజంతాతో డిజైన్ వచ్చింది. ఎంత బాగుందో. శారీలో మెజంతా ఉంది కాబట్టి బ్లౌజ్ అంతా కూడా ఇలా మెజంతాతో డిజైన్ వచ్చి అటు ఇటు నిజాం బార్డర్ అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా గ్రే కలర్ మీద మంచి యానిమల్ థీమ్తో వచ్చింది అనమాట. నేను ఈ డిజైన్లో ఇంతకుముందు బ్లూ షేడ్ పెట్టాను, ఇప్పుడు వచ్చేసి గ్రే కలర్ అండి. చూడండి, ఈ డిజైన్ కూడా నేను చాలా సేల్ చేశాను. కట్టితే ఈ డిజైన్ చాలా బాగుంటుందండి. ప్రీవియస్ వీడియోలో నేను బ్లూ కలర్ శారీ ఈ డిజైన్తో కట్టి చేశాను. సో అదే డిజైన్లో గ్రే కలర్ వచ్చింది. గ్రే మీద మంచి మస్టర్డ్, మెజెంటా అండ్ గ్రీన్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. అండ్ అటు ఇటు నిజాం బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటాయండి, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అనమాట. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారా ఎంత బాగుందో, కోరా కలర్ మీద మస్టర్డ్తో డిజైన్ అనమాట. అండ్ అటు ఇటు నిజాం బార్డర్. అసలు ఇవన్నీ బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటాయి శారీస్, చాలా బాగా వచ్చాయండి డిజైన్స్ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్, 1700 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా ట్రెండింగ్ కలంకారీ డిజైన్ అనమాట. ఈ డిజైన్ కూడా చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. కడితే ఎంత బాగుంటుందో. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మధ్యలో పల్లకి డిజైన్ వచ్చి పైన అంతా కూడా ఇలాగా వచ్చి ఈ డిజైన్ అసలు కడితే చాలా బాగుంటుందండి. ఇన్స్టాగ్రామ్లో ఎక్కడైనా కూడా ఇది చాలా ఫేమస్ అనమాట. యాక్చువల్గా అసలు ఈ ప్రైస్కి అయితే సేల్ చేయకూడదు ఎక్కడైనా కూడా. ఇవి మినిమం 1900 నుండి స్టార్టింగ్ 2500 వరకు సేల్ చేస్తున్నారు. ఇంకా ప్యూర్స్ అయితే 22 మినిమం అండి, 2200 పెట్టాలి నేను కూడా. బట్ నేను అన్ని ఐటమ్ మీద పెడుతున్నాను. చెన్నూరు సిల్క్ మీద కూడా ఆషాఢం సేల్ పెట్టాలని న్యూ స్టాక్ మీద ఒక్కసారి పెడతాను. నెక్స్ట్ టైం మటుకి ఈ ప్రైస్ నేను అసలు పెట్టకూడదు, నెక్స్ట్ టైం పెట్టను. సో చూసుకొని నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బేసిక్ కలంకారీ డిజైన్ అనమాట, మంచి ఫేమస్ డిజైన్. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి ఇలా పీకాక్ డిజైన్ వచ్చింది.
అండ్ ఇది బ్లౌజ్, బ్లాక్ కలర్ బేస్ వచ్చి ఇలాగ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది వేరే శారీస్ కూడా పేర్ చేసుకోవచ్చు. అండ్ అటు ఇటు నిజాం బార్డర్ వచ్చింది. ఎంత బాగుందో శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి black colour all over design వస్తుంది. ఇవి మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. మనకి ప్రింట్స్ చాలా ఇమిటేషన్లు వచ్చేసి రిపీట్ అవుతున్నా కూడా వేరే ఫ్యాబ్రిక్స్ మీద, బట్ ఇది వచ్చేసి ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట, ప్యూర్ చెన్నూరు సిల్క్. మీకు కడితే ఆ ఫీల్ తెలిసిపోద్ది, ప్యూర్స్ ఏదైనా కూడా కడితే అర్థమైపోద్ది. ఇప్పుడు నేను కట్టుకున్న ఎంత లైట్ వెయిట్, ఎంత హాయిగా ఉందో శారీ అయితే. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా లోటస్ డిజైన్ వచ్చి ఫ్లవర్ డిజైన్ వచ్చి బ్లాక్ కలర్ ఎంత బాగుందో. అండ్ అటు ఇటు నిజాం బార్డర్ అనమాట. నిజాం బార్డర్స్ కూడా చూసారా ఎంత నీట్గా ఉన్నాయో, కాపర్ షేడ్తో, పిచ్చిగా గోల్డ్ షేడ్ లాగా మెరిసే లాగా లేదనమాట. నిజాం బార్డర్స్, ప్యూర్ నిజాం బార్డర్స్ ఇవన్నీ కూడా. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగో ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. అసలు ఈ చెన్నూరు సిల్క్ కోసం కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సో చూసుకోండి, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేనైతే బల్క్లో చేయించాను, బట్ అయినా కూడా నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా కలర్ మీద వైట్ బ్లాక్ కలర్తో ప్రింట్ అనమాట. అండ్ అటు ఇటు నిజాం బార్డర్. ఎంత బాగుందో శారీ. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా చూసారా, మెజంతా అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఎంత బాగుందో. ఇది కూడా రేర్ కలర్ అనమాట. చూడండి, ఇది కడితే చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి సింపుల్గా చిన్న డిజైన్ వచ్చి ఎంత బాగుందో. మెజంతా మీద గ్రీన్ హైలైట్ అయ్యి, మెజంతా అండ్ గ్రీన్ కాంబినేషన్ ఎప్పుడైనా చాలా బాగుంటుందండి. అండ్ అటు ఇటు బ్లాక్ కలర్ నిజాం బార్డర్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు, మెజంతా బేస్ వచ్చి గ్రీన్ కలర్తో పీకాక్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, కోరా కలర్ మీద జస్ట్ గ్రీన్ కలర్తో ప్రింట్ అనమాట. ఎంత బాగుందో. అండ్ అటు ఇటు బ్లౌజ్కి కూడా నిజాం బార్డర్ వస్తుంది. 1 మీటర్ ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ డిజైన్లోనే కోరా కలర్ అనమాట. ఈ డిజైన్ వచ్చేసి హైట్ ఉన్న వాళ్ళకే బాగుంటుంది, షార్ట్ ఉన్న వాళ్ళకి బాగోదేమో అనుకుంటారేమో, కాదండి, ఎవరికైనా బాగుంటుంది. ఎందుకంటే హైట్ ఉన్న వాళ్ళకి కడితే డిజైన్ మొత్తం పై వరకు వచ్చింది. సో మీరు షార్ట్ ఉన్నా కూడా ఎలా ఉన్నా కూడా నచ్చితే మటుకి ఆర్డర్ చేసుకోండి. ఎలా ఉన్నా కూడా కడితే మటుకి చాలా బాగుంటుంది ఈ డిజైన్. ఇదిగోండి, ఇది వచ్చేసి కోరా కలర్ వచ్చి పైన కింద అంతా కూడా సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైన్ అనమాట. కడితే చాలా బాగుంటుంది. కోరా అండ్ రెడ్ కలర్ కాంబినేషన్. ఇప్పుడు వచ్చేసి శ్రావణ మాసం కాబట్టి చూసుకోండి, టెంపుల్స్కి అయితే చాలా బాగుంటాయి.
సో చిన్న చిన్న ఫెస్టివల్స్కి, అసలు చిన్న చిన్న అనే కాదు, పార్టీస్కి బాగుంటాయి, ఫెస్టివల్స్కి బాగుంటాయి. ఎంత ట్రెడిషనల్గా ఉంటాయో, ఎప్పటికీ ఓల్డ్ అవ్వని ట్రెండ్ అండి కలంకారీ. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, బ్లాక్ కలర్ బేస్ వచ్చి కోరా కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు నిజాం బార్డర్ అనమాట. ఎంత బాగుందో, మంచి పట్టు చీర ఫీల్ లాగా ఉందన్నమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా అదే డిజైన్లో బ్లాక్ కలర్తో అండి. బ్లాక్ పైన అంతా కూడా బ్లాక్ వచ్చి ఇదిగో కింద అంతా కూడా ఇలా సేమ్ డిజైన్, ఇందాక చూపించిన శారీ డిజైన్ అనమాట. నేను కట్టుకున్న శారీ డిజైనే ఇది. కూడా కలంకారీలో మనకి అక్కడక్కడ ఇలా డాట్స్ పడినాయి అంటే ఇది ప్యూర్ ఒరిజినల్ పెయింటింగ్ శారీ కాబట్టి సో ఖచ్చితంగా ఎక్కడైనా ఒక చోట అలా ఉంటుంది అనమాట. సో అదైతే డ్యామేజ్ కాదు, చూసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత బాగుందో, బ్లాక్ వచ్చి బ్లాక్ అండ్ మస్టర్డ్ వచ్చి ఇంకా బాగుందన్నమాట కాంబినేషన్. అండ్ అటు ఇటు రెడ్ కలర్ నిజాం బార్డర్. ఇది పళ్ళు, ఇదిగోండి మనకి పళ్ళు కూడా డిఫరెంట్గా చాలా బాగా ఇచ్చారనమాట. బేసిక్ అదే పికాక్ డిజైన్ కాకుండా డిఫరెంట్గా వచ్చింది, పళ్ళు కూడా చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ చూసారా, కోరా కలర్ మీద మనకి ఇలాగ చిన్న డిజైన్ అనమాట, మంచి లీఫ్ డిజైన్ వచ్చి ఎంత బాగుంది. అండ్ అటు ఇటు జెరీ బార్డర్. సో ఈ డిజైన్ కూడా ఇంకా ఈ డిజైన్ గురించి చెప్పక్కర్లేదు అనమాట. ఏ కలర్ అయినా కూడా కడితే ఈ డిజైన్ చాలా బాగుంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And next sari black, red and blue colour కాంబినేషన్లో. ఇంకా ఈ డిజైన్ గురించి అయితే చెప్పక్కర్లేదు, కోటా శారీస్లో ఎన్ని సేల్ చేసి ఉంటానో. ఇది వచ్చేసి మంచి కొంగల్ డిజైన్ అనమాట. అసలు ఎన్ని లెక్కలేనన్ని సేల్ చేశానండి ఈ డిజైన్ అయితే. కడితే ఎంత బాగుంటుందో అసలు, ఇవి చూసే కంటే కూడా కడితే చాలా బాగుంటుంది. సో చూడండి, శారీ అంతా కూడా పైన బ్లాక్ కలర్ వచ్చి కింద అంతా కూడా రెడ్ అండ్ బ్లూ కలర్తో డిజైన్ అనమాట. అండ్ అటు ఇటు రెడ్ కలర్తో నిజాం బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పికాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. ఎంత బాగుంటుంది ఈ శారీ అయితే. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూడండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారనమాట. కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో ప్రింట్ అండ్ అటు ఇటు నిజాం బార్డర్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్, 1700 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా ఎంత బాగుందో, కోరా కలర్ బేస్ వచ్చి గ్రే అండ్ బ్లాక్ కలర్తో డిజైన్ అనమాట.
ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మీకు ఈ కోరా కలర్ మీద క్లాత్ కొంచెం షైన్ కనిపించింది అనమాట. అన్నీ కూడా ఇదే క్లాత్ అండి, బట్ ఈ కోరా కలర్ వచ్చేసరికి చెన్నూరు సిల్క్లో షైన్ కొంచెం తెలిసిద్ది అనమాట. ప్యూర్స్, ఇవన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్స్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది లేట్గా చూసి అయ్యో అప్పుడే అయిపోయినాయి అంటున్నారు. అండ్ ఇవాళ వీడియో కూడా, నిన్న వీడియో కూడా విత్ ఇన్ 1 అవర్లో ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి అనమాట. సో అందుకే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. చాలా మంది లేట్గా చూసి అయ్యో అప్పుడే అయిపోయినాయి అమ్మ, పెట్టి 1 అవర్ అవుతుంది, 2 అవర్స్ అవుతుంది అంటున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా. అండ్ మంచి ఆఫర్ సేల్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది అనమాట. కోరా అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్ బేస్ వచ్చి కోరా కలర్తో ప్రింట్. శారీ అంతా కూడా కోరా కలర్ బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ప్రింట్ వచ్చింది అనమాట. బ్లాక్ అండ్ గ్రే కలర్, మంచి రెట్రో శారీ లాగా ఉంది, ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి రెడ్ కలర్ మీద ఆవు డిజైన్ అండి. ఈ డిజైన్స్ కూడా చాలా ఫేమస్ అనమాట. కోటా శారీస్లో నన్ను చాలా మంది అడిగారు. అండ్ చెన్నూరు సిల్క్లో కూడా చాలా ఫేమస్. కడితే మటుకు చాలా బాగుంటుంది శారీ అయితే, ఎంత బాగుందో, మంచి ట్రెడిషనల్గా ఉందన్నమాట. బేస్ అంతా కూడా రెడ్ కలర్ వచ్చి ఇలా ఆవు బొమ్మలండి. శారీ అంతా కూడా చాలా నీట్గా ఉంది డిజైన్ కూడా. అండ్ అటు ఇటు బ్లాక్ కలర్తో నిజాం బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చి ఎంత బాగుందో. ఇది పళ్ళు. అండ్ ప్రతి శారీ పళ్ళుకి ఇలా టాజిల్స్ ఉంటాయి. సో అన్నీ కూడా ప్యూర్స్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా కలర్ బేస్ వచ్చి రెడ్ కలర్తో లీఫ్ డిజైన్, ఎంత బాగుందో. అండ్ అటు ఇటు నిజాం బార్డర్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా మంచి గ్రీన్ కలర్, ఎంత బాగుందో గ్రీన్ అయితే, మంచి బాటిల్ గ్రీన్ అండి. అండ్ ఇవైతే ఎవరన్నా హాఫ్ శారీ కుట్టించుకునే ఐడియా ఉంటే లంగా ఓణీలకు కూడా ఇవి చాలా బాగుంటాయి అన్నమాట, కలంకారీ డిజైన్స్. ఇదిగోండి, ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. గ్రీన్ కలర్ మీద రెడ్ అండ్ బ్లూ కలర్తో డిజైన్ వచ్చి మంచి ట్రెడిషనల్ కలర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇంక ఈ కలర్ గురించి చెప్పక్కర్లా. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ అటు ఇటు బ్లాక్ కలర్తో నిజాం బార్డర్ వచ్చింది, ఆల్ ఓవర్ ప్రింట్ అన్నమాట. అండ్ ఇది పళ్ళు, గ్రీన్ కలర్ బేస్ వచ్చి కోరా కలర్తో పీకాక్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ చూసారా, కోరా కలర్ బేస్ వచ్చి రెడ్ కలర్తో డిజైన్ అనమాట. ఎంత బాగుందో, green and red combination. So sari price వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి రెడ్ కలర్ బేస్ వచ్చి ఇదిగోండి, ఇవన్నీ కూడా కలంకారీ బొమ్మలు అనమాట. ఇంకా కలంకారీ డిజైన్లో ఇవి వచ్చేసి బేసిక్ అంటే ఎప్పుడు ఉండే డిజైన్ అనమాట. చూసుకోండి, ఇప్పుడు వచ్చేసి చెన్నూరు సిల్క్లో ఈ డిజైన్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంటుందండి కడితే మటుకి. మంచి చిల్లీ రెడ్ అనమాట. ఎంత బాగుందో కలర్ అయితే. అండ్ డిజైన్ కూడా ఫేమస్ డిజైన్ అనమాట. కడితే చాలా బాగుంటుంది. అండ్ అటు ఇటు బ్లాక్ కలర్తో నిజాం బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు కూడా ఎంత బాగా ఇచ్చారో. రెడ్ కలర్ బేస్ వచ్చి మంచి ఆరెంజ్ షేడ్తో పళ్ళు వచ్చింది అనమాట. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లాక్ కలర్ బేస్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఇంకా ఇలా వచ్చిన బ్లౌజెస్ అయితే దేనికైనా పేర్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బ్లాక్ కలర్ బేస్ వచ్చి కోరా కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ వచ్చి చిన్న లోటస్ డిజైన్ అండ్ అక్కడక్కడ ఇలా సర్కిల్ వచ్చి సర్కిల్లో పీకాక్ అనమాట. ఇది కడితే ఎంత బాగుంటుందో అండి. కలంకారీ డిజైన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ అటు ఇటు రెడ్ కలర్తో నిజాం బార్డర్ వచ్చింది. చూసారా ఎంత బాగుందో శారీ అయితే. బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూసుకోండి. బ్లాక్స్లో కూడా మంచి డిజైన్స్ ఉన్నాయన్నమాట. అండ్ మంచి మంచి షేడ్స్లో ఉన్నాయి, ఎల్లోస్ ఉన్నాయి, గ్రీన్స్ ఉన్నాయి. సో ఏది మిస్ అవ్వద్దు. అండ్ ఆఫర్లో ఉన్నాయి, ఒక్కటి కాదు అసలు మీరు 2-3 ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఆఫర్ రాదు, ప్యూర్స్ అది కూడా. సో చూసుకోండి, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి కోరా కలర్ మీద ఆవు బొమ్మల డిజైన్ అనమాట. జస్ట్ బ్లాక్ కలర్తో అవుట్లైన్ లాగా వచ్చింది చూడండి. అండ్ అటు ఇటు రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఎంత బాగుందో బ్లాక్ అండ్ కోరా కాంబినేషన్. సో శారీ ప్రైస్ వచ్చి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా red, green and blue colour కాంబినేషన్తో ఎంత బాగుందో. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా సింపుల్గా నీట్గా ఉందన్నమాట డిజైన్, ఎవరికైనా సెట్ అయిపోద్ది. మంచి రెడ్ కలర్ బేస్ వచ్చి గ్రీన్ అండ్ బ్లూ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ అటు ఇటు బ్లాక్ కలర్ నిజాం బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ యూఎస్లో ఉన్న వాళ్ళు కూడా బాగా తీసుకుంటున్నారండి, ఎందుకంటే ఇప్పుడు అసలు బాగా ట్రెండ్ అనమాట. సో ఇక్కడ వాళ్ళు కానీ యూఎస్లో ఉన్న వాళ్ళు కానీ సిల్క్ కాబట్టి అక్కడ వాళ్ళు ఇంకా ఎక్కువ ప్రిఫర్ చేస్తారు చెన్నూరు సిల్క్ కాబట్టి. సో చూడండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ వచ్చి గ్రీన్ కలర్ బేస్ వచ్చి ఎంత బాగుందో. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా, కోరా కలర్ మీద బ్లూ కలర్తో ప్రింట్ వచ్చింది అనమాట. శారీలో బ్లూ ఉంది కాబట్టి అదే డిజైన్లో కోరా కలర్ బేస్ వచ్చి బ్లూ కలర్తో ప్రింట్ వచ్చింది. అండ్ అటు ఇటు నిజాం బార్డర్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బ్లాక్ కలర్ బేస్ వచ్చి గ్రీన్ కలర్ డిజైన్ అనమాట.
అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోమాకండి, ఆఫర్ అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ప్యూర్ చెన్నూరు సిల్క్ శారీస్ అనమాట. ఇప్పుడు అసలు ఆ సినిమా యాక్టర్స్ ఎంతమంది ఇవే అండి. ఎయిర్పోర్ట్లో చూసినా కూడా ఎక్కడైనా మంచి ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. రీసెంట్గా జయసుధా గారు కట్టారు, ఇంటర్వ్యూలో చూసాను, ఎంత నీట్గా ఉన్నాయో. అలా పెద్ద పెద్ద యాక్టర్స్ అందరూ కూడా ఇప్పుడు మెయిన్ కలంకారీసే అనమాట. సో చూడండి, ఇది కూడా ఎంత బాగుందో డిజైన్ అయితే. బ్లాక్ కలర్ బేస్ వచ్చి గ్రీన్ కలర్తో డిజైన్ అనమాట. అండ్ ఈ ప్రైస్కి అయితే ఇంత న్యూ స్టాక్ అయితే డెఫినెట్గా రావు. సో చూసుకోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ అటు ఇటు రెడ్ కలర్ నిజాం బార్డర్ అనమాట. అండ్ ఇది పళ్ళు, బ్లూ కలర్ బేస్ వచ్చి గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చింది. పళ్ళు కూడా ఎంత బాగుందో, పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్ జస్ట్ కోరా కలర్ మీద గ్రీన్ కలర్తో ప్రింట్ అనమాట. అండ్ అటు ఇటు రెడ్ కలర్ నిజాం బార్డర్. ఎంత బాగున్నాయి శారీస్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్. సో న్యూ స్టాక్ మీద ఆషాఢం సేల్, అది కూడా ప్యూర్ చెన్నూరు సిల్క్ మీద విత్ నిజాం బార్డర్స్ అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. శారీస్ అయితే కడితే ఎంత బాగున్నాయో. మన ఛానల్ రెగ్యులర్గా పెడతానే ఉంటాను. సో వీటి మీద నేను ఇప్పటి వరకు ఆఫర్ పెట్టలేదు అనమాట. సో అన్నీ పెడుతున్నాను, వీటి మీద ఎందుకు పెట్టకూడదు అని చెప్పి నేను పెట్టడమే అండి. సో నెక్స్ట్ టైం అయితే ఈ ప్రైస్ ఉండదన్నమాట. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. శారీస్ అయితే సింగిల్ లేయర్ వేసుకున్నా బాగుంటుంది, ఇలా స్టెప్ పెట్టుకున్నా కూడా ఈ డిజైన్స్ ఎంత అందంగా ఉంటాయో అసలు ఇంకా కలంకారీకి మించిన ఉండవు అనమాట. సో చూసుకోండి, మంచి ట్రెండింగ్లో ఉన్నాయి విత్ నిజాం బార్డర్స్, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయన్నమాట. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ శారీస్తో మీ ముందుంటాను. Thank you for watching.